Welcome to our channel Chirala sarees sarees. Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. డైమండ్ వర్క్ షిఫాన్ శారీస్ అండి. వన్ ఆఫ్ the best quality తోటి డైమండ్ వర్క్ షిఫాన్స్ అనమాట అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది అనమాట అండి. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలాగా ప్లెయిన్ కాంట్రాస్ట్ మీద సన్న ప్రింట్ వచ్చిందనమాట అండి. బట్ శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. జస్ట్ 699 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మనకి 2 చార్ట్స్ అనమాట అండి. లైట్ చార్ట్ అలాగే డార్క్ చార్ట్, రెండు రకాల చార్ట్లు రావడం జరిగిందండి. జస్ట్ 699 రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇందులోనే మనకి హార్ట్ సింబల్ డిజైన్ అనమాట అండి. ప్రజెంట్ ఫుల్ ట్రెండీగా ఉంది ఈ హార్ట్ సింబల్ అనేది. షేడెడ్ వస్తుంది అనమాట అండి. మీకు ఇక్కడ డబల్ షేడెడ్ తోటి రావడం జరుగుతుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ సింబల్స్ వచ్చి ఇలాగా డబల్ షేడ్ అవుతుంది అనమాట అండి శారీ అనేది. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కనున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే వీడియోనైతే కంపల్సరీ లైక్ చేయండి. Thank you friends. మీ ఉషా వంశీ. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చీరలు చూసారు కదండి ఎంత బాగున్నాయో, మంచి షిఫాన్ అనమాట అండి. దీని మీద సన్న లేస్ బోర్డర్ తోటి వచ్చిన శారీస్ అనమాట. మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయండి. కాస్ట్ కూడా 599 రూపీస్ పడుతుందండి. మీరు ఇక్కడ ఒకటి తీసుకుంటేనే 599, అదే మీరు రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 550, అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుందన్నమాట అండి. అలాగే మీకు కంపల్సరీ బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట అండి. మనకి ఇలాగ మనకి దీనికి మ్యాచింగ్గా బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. సో ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. జస్ట్ 599 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఒక మంచి షిఫాన్ శారీ కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 599 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో ఉండే కలర్స్ అనమాట అండి, ఇందులో డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. చూసారు కదండి, మంచి సన్న ప్రింట్స్ వచ్చినాయి, వైట్ ప్రింట్స్ వచ్చినాయి. ప్రతిదీ కూడా 599 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 550 పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసేసి 499 రూపీస్, అలాగే with in India free shipping అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇందులోనే డిజైన్స్ అనమాట అండి ఇవన్నీ కూడాను.
చూసారు కదండి, జస్ట్ ఇవన్నీ కూడా 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే మార్క్ చేసి లేదా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 599 రూపీస్ అండి. అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 550 పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 99 రూపీస్ అండి. అలాగే with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees మగ్గం వర్క్ బ్లౌజెస్ తోటి వచ్చినాయి అనమాట అండి. శారీస్ ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి 999 అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి సన్న కోన్ ప్రింట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ మనకి ఇలాగా మగ్గం వర్క్ వచ్చింది అనమాట అండి. జస్ట్ 999, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఒకటి తీసుకుంటేనే 999 అండి. అదే మీరు రెండు కనుక తీసుకుంటే 950 పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 899 రూపీస్. అలాగే with in India free shipping అండి. స్పేస్ సిల్క్ మీద అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట అండి. Space silk saris with embroidery work blouse అనమాట అండి. కింద కూడా చూసారు కదండి, ఇలాగా బోర్డర్ అనేది రావడం జరుగుతుంది. జస్ట్ 999 అండి. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి.
మంచి షిబోరి తోటి వచ్చిన షిఫాన్ మీదండి, విత్ లేస్ బోర్డర్ తోటి, బ్లౌజ్ కూడా రియల్ మిర్రర్ వర్క్ తోటి బ్లౌజ్ అనేది రావడం జరిగిందనమాట అండి. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి 999, అలాగే with in India free shipping అండి. ఒక మంచి క్లాసీ లుక్ వస్తుంది, బోర్డర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉంటుంది అనమాట అండి. ఇవన్నీ కూడా జస్ట్ 999 అండి, అలాగే with in India free shipping అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends. Me Usha Vamsi.